ఇది చీర జాకెట్ రెండు వందల రూపాయలు పడుద్దమ్మా. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి. మీకు వంద చీరలు కావాలన్నా రెండు వందల చీరలు కావాలన్నా సప్లై ఇస్తాం. ఇది కాటన్ చీర, ఐదున్నర మీటర్ క్వాలిటీ, బాంబే కాటన్ అంటారు. హోల్సేల్ గా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు ఇస్తామమ్మా చీర జాకెట్ బ్లౌజ్ అమ్మేది. ఇది కూడా మూడు యాభై పడుద్ది. క్వాలిటీ కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ.
Only.
ఈ క్యాటలాగ్ డిజైన్స్, క్యాటలాగ్స్ డిజైన్ ఒక చీర ఉంటుంది, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇది కూడా బయట ఐదు వందల యాభై ఆరు వందల దాకా అమ్ముతారు. మీకు హోల్సేల్లో త్రీ ఫిఫ్టీ. ఆడవాళ్ళు ఏంటంటే మెత్తగా ఉండే చీరలు కోరుకుంటున్నారు. ఈ ఎండాకాలం గెంజి చీరలు కట్టలేని వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ గ్యారంటీ, రిమార్క్ రాదు. మూడు వందల డెబ్బై రూపాయలు పడుద్ది శారీ వస్తుంది. ఇలా డిజైన్ వస్తుంది జరీలో. ఇది కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
Okay.
ఇది వచ్చేటికి హోల్సేల్ గా నాలుగు వందల యాభై రూపాయలు పడుద్దమ్మా. రిటైల్ కౌంటర్ వచ్చేటికి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అలా అమ్ముతుంటారు. ఇవన్నీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ రంగు ఫుల్ గ్యారంటీ అనమాట. ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్. ఇది దాదాపు రిటైల్లో పదిహేను వందలు పన్నెండు వందలు దాకా అమ్ముతారు. హోల్సేల్గా వచ్చేటికి ఐదు వందల రూపాయలు పడుద్దమ్మా. ఇది ఇది వచ్చేటికి నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది మీకు.
Okay, four twenty.
Four twenty. Shyamala Mahalakshmi Vastralata నూట ఎనభై ఎనిమిది హోల్సేల్ షాప్ అమ్మ. మా షాపులో కాటన్ చీరలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, సిల్క్ sarees ఉంటాయి. ఏదైనా హోల్సేల్ రేటుకి అమ్ముతాము, రిటైల్ అమ్మము. కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. వస్త్రలతలో బ్రోకర్లు ఉంటారు, ఆ బ్రోకర్లతో రాకూడదు మా షాప్కి. ఆ బ్రోకర్లు ఆ షాపు లేదనో కట్టు కట్టేసిందని ఎన్నో అబద్ధాలు చెబుతుంటారు. కాబట్టి దయించి వాళ్ళతో వెళ్ళొద్దు. వాళ్ళతో వెళ్తే ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా పడుద్ది మీకు. వస్త్రలతలో బ్రోకర్లతో మాత్రం దయించి వెళ్ళొద్దు, ట్వంటీ పర్సెంట్ మీకు నష్టం జరుగుద్ది. ఇది కాటన్ చీర, ఐదున్నర మీటర్ క్వాలిటీ, బాంబే కాటన్ అంటారు. హోల్సేల్ గా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు ఇస్తామమ్మా చీర జాకెట్లు. ఓన్లీ చీర దాదాపు యాభై చీరలు నలభై చీరలు అలా ఇస్తాం కావాలన్నా. ఇలా ప్రతి క్వాలిటీ క్వాలిటీ గ్యారంటీ. ఐదున్నర మీటర్ నిక్కచ్చి ఉంటుంది. కలర్ పోతే రిటర్న్ తీసుకుంటాం. జాకెట్ వస్తుందమ్మా, ఐదున్నర మీటర్ చీర జాకెట్ వస్తుంది.
ఐదున్నర మీటర్ల
ఇది చీర జాకెట్ రెండు వందల రూపాయలు పడుద్దమ్మా. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి. మీకు వంద చీరలు కావాలన్నా రెండు వందల చీరలు కావాలన్నా సప్లై ఇస్తాం. అన్ని డిజైన్లు వస్తాయి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా సప్లై ఇస్తామమ్మా. చీర జాకెట్ వస్తుంది, రెండు వందల రూపాయలు పడుద్ది.
కాటన్ చీరలు ఎన్ని వరకు ఎన్ని sarees వరకు తీసుకోవాలి సార్?
ఒక పది నుంచి పదిహేను హోల్సేల్గా అమ్ముకోవడానికి ఎన్నైనా ఇస్తాం.
ఓకే.
ఒక్కొక్క రేటుకి నాలుగు చీరలు ఏమన్నా ఐదు చీరలు ఏమన్నా పది రేట్లు యాభై చీరలు అవుతాయి వాళ్ళకి కూడా. ఒకే ఒకే రేట్లో యాభై చీరలు పాతి చీరలు తీసుకోమని మాత్రం మేము చెప్పం. ఇది ఐదున్నర మీటర్ చీర జాకెట్ సపరేటు రెండు వందల తొంభై రూపాయలు పడుద్ది.
Two ninety rupees only.
two Ninety rupees చీర జాకెట్.
సో చూస్తున్నారు కదండి, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ అయితే వీళ్ళు ఇవ్వరు, బల్క్ గా అయితే తీసుకోవాలి.
ఇది వచ్చి శారీ విత్ బ్లౌజ్ అమ్మేది. ఇది కూడా మూడు యాభై పడుద్ది.
Three fifty rupees only.
Quality కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ.
ఇవన్నీ blouse with blouse sarees.
With బ్లౌజే.
Okay
ఒక రెండు వందల ముప్పై ఐదు రూపాయల కాటన్ చీర తప్ప తత్తిమ ఏమైనా సరే విత్ బ్లౌజ్. అది కూడా రంగు పోతే రిటర్న్, క్వాలిటీ గ్యారంటీ. ఈ క్యాటలాగ్ డిజైన్స్, క్యాటలాగ్స్ డిజైన్కి ఒక చీర ఉంటుంది, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇది కూడా బయట ఐదు వందల యాభై ఆరు వందల దాకా అమ్ముతారు. మీకు హోల్సేల్లో త్రీ ఫిఫ్టీ వరకు ఇస్తాం.
ఓకే.
ఈ కలర్ చార్ట్ మొత్తం ఉంటుంది. ఇది కాటన్ జరీ బార్డర్ అమ్మా. ఈ కాటన్ జరీ కూడా క్వాలిటీ గ్యారంటీ. ఈ కాటన్ జరీ కూడా మీకు ముడత పడితే కూడా రిటర్న్ తీసుకుంటాం, కలర్ గ్యారంటీ. ఇది రిటైల్లో బయట వచ్చేటప్పటికి ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతారు. మీకు హోల్సేల్కి వచ్చేటికి మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయమ్మా. ఇది జైపూర్ కాటన్ చీర అంటారమ్మా. ఇది శారీ విత్ బ్లౌజ్ హోల్సేల్గా మూడు వందల ముప్పై రూపాయలు పడుద్ది. ఓన్లీ ప్యూర్ కాటన్, ఐదున్నర మీటర్ వస్తుంది. కలర్ కూడా గ్యారంటీ, లైట్ కలర్ చార్ట్ వస్తుంది మొత్తం.
లైట్ పేస్టల్ కార్డ్స్ వస్తాయి అన్నమాట అన్ని.
మొత్తం లైట్ కలర్స్.
ఓకే,
ఇది మలై కాటన్ అమ్మ. మలై కాటన్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే మెత్తగా ఉండే చీరలు కోరుకుంటున్నారు. ఈ ఎండాకాలం గెంజి చీరలు కట్టలేని వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ గ్యారంటీ, రిమార్క్ రాదు. మూడు వందల డెబ్బై రూపాయలు పడుద్ది శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కూడా అనేక రకాల డిజైన్స్, అనేక రకాల కలర్స్ ఉంటాయమ్మా.
గంజి అవసరం లేదు దీనికి.
గంజి అవసరం లేదు.
ఓకే. ఇవే sarees బయట తీసుకోవాలంటే ఎంత పడుతుంది?
తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు షోరూంలోకి వెళ్ళి.
ఓకే. మన Shyamala mahalakshmiలో అయితే
మూడు వందల డెబ్బై రూపాయలు.
ఓకే.
ఫ్లవర్ డిజైన్స్ అమ్మా. ఇలా జరీ తట్టు బార్డర్ వస్తుంది ఇలా. ఇది కూడా రంగు కానీ క్వాలిటీ కానీ గ్యారెంటీ. ముడత పడ్డా కూడా రిటర్న్ తీసుకుంటాం. అడుగునేమో డిజైన్ వస్తుంది, పైన వచ్చేవాడికి సాదా వస్తుంది. ఇది కూడా రంగు గ్యారెంటీ, కలర్ గ్యారెంటీ. ఇది శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కూడా ఓన్లీ చార్ట్ ఒకటే చార్ట్ ఉంటుంది కానీ కలర్స్ అన్ని మారుతుంటాయి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, ఇలా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంటాయి చిన్నవి.
వీటి కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేవాడికి హోల్సేల్గా నాలుగు వందల నలభై రూపాయలు పడుద్దమ్మా. జరీ బార్డర్ చూపించారు, దాంట్లోనే ఇది వచ్చేవాడికి కింద ఫ్లవర్ వస్తుంది, ఇలా డిజైన్ వస్తుంది జరీలో. ఇది కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
ఓకే.
ఇది వచ్చేటికి హోల్సేల్గా నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా. రిటైల్ కౌంటర్ వచ్చేటికి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అలా అమ్ముతుంటారు. ఇవన్నీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ రంగు ఫుల్ గ్యారంటీ అనమాట. ఇలా ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇది డిజైన్.
కట్టుకుంటే ఇలా ఉండిద్ది. ఓకే.
కాటన్ చీర అమ్మ. ఇది కూడా శారీ విత్ బ్లౌజు, జాకెట్ కూడా దీంట్లో చీరలోనే ఉంటుంది.
కలకత్తా కాటన్ చీర
ఇది వచ్చేటప్పటికి జరీ చీరలోనే నేతలోనే వచ్చింది జరీ థ్రెడ్ బార్డర్. ఇది దాదాపు రిటైల్లో పదిహేను వందలు పన్నెండు వందల దాకా అమ్ముతారు. హోల్సేల్కి వచ్చేటికి ఐదు వందల రూపాయలు పడుతుంది అమ్మ ఇది. ఇది కాటన్ చీర జాకెట్ అమ్మ, రెండు వందల అరవై రూపాయలు పడుద్ది.
టూ సిక్స్టీ. ఇది ఒక్కసారి ఒకటి ఓపెన్ చేసి చూద్దాం సార్.
అవునమ్మా,
ఓకే. విత్ బ్లౌజే కదా సార్?
With blouse.
దీని ప్రైస్ ఇంకోసారి చెప్పరా?
రెండు వందల అరవై రూపాయలు. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. క్వాలిటీ గ్యారంటీ, రంగు కూడా గ్యారంటీ. ఇందాక అది మలై కాటన్, ఇది మల్మల్ కాటన్. మల్మల్ కాటన్ అంటే వెయిట్ లెస్ చీర, శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, రంగు గ్యారంటీ ఉంటుంది, క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చాడు నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది మీకు.
Okay, four twenty.
Four twenty. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అమ్మా. ఇది కూడా మలై కాటన్, క్వాలిటీ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, గంజి అవసరం లేదు. ఇది హోల్సేల్గా వచ్చేటికి నాలుగు వందల యాభై రూపాయలు పడుద్ది. రిటైల్గా అయితే వన్ థౌజండ్ అలా అమ్ముతారు రిటైల్ షోరూంలో. క్వాలిటీ కానీ రంగు కానీ ఫుల్ గ్యారంటీ డిజైన్స్ వస్తాయి. ఇలా ఎన్ని సెట్లు అయినా ఇస్తామమ్మా. జైపూర్ కాటన్.
Jodhpur cotton.
అవును, ఇలా వస్తుంది. Pure cotton, hundred percent cotton. ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది, జాకెట్ ఇలా వస్తుంది, తెల్ల చీరలు.
అన్ని light pastel colours.
Only lights. Six colours. ఇది బార్డర్ లో డిజైన్ అమ్మా, ఇదో డిజైన్ వస్తుంది. మూడు వందల డెబ్బై రూపాయలు పడుద్ది ఇది శారీ విత్ బ్లౌజ్. క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ నెంబర్ వన్ చూడక్కర్లా. ప్యూర్ కాటన్ వైట్ అమ్మ, శారీ విత్ బ్లౌజ్. వైట్ మీద ఇలా కలర్స్ మారుతాయి. ఇది బ్లౌజ్ అమ్మ, వైట్ బ్లౌజ్. ఇది పళ్ళు.
Running blouse.
Running blouse కాదు, సపరేట్ బ్లౌజ్.
సపరేట్ బ్లౌజ్ ఉందా ఇందులో?
ఇది సపరేట్ బ్లౌజ్, వైట్ మీద వైట్.
ఓకే.
ఇది పళ్ళు. ఇది త్రీ ఫిఫ్టీ పడుద్ది sari with blouse.
Three fifty.
అవునమ్మా.
ఓకే.
దీంట్లో ఎన్ని కలర్స్.
సిక్స్ కలర్స్ వస్తాయి. షాప్లో ఎనభై ఐదు రూపాయల చీర కాడి నుంచి వెయ్యి రూపాయల వరకు sarees ఉంటాయమ్మా. ఇమిటేషన్ పట్టు చీరలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లంగాలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి. జాకెట్ ముక్కలు కావాలంటే మీకు ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు ముక్క అయినా సరే హోల్సేల్ రేటుకి ఇస్తాం. అలంకారీ జాకెట్ ముక్కలు ఉంటాయి, ప్లాజా ప్యాంట్లు, పటియాలా ప్యాంట్లు, కాటన్ పటియాలా డ్రెస్సులు. బయట పటియాలా డ్రెస్, కాటన్ డ్రెస్ వచ్చి తొమ్మిది వందలు, ఎనిమిది వందలు అమ్ముతారు. మీకు ఆరు వందలకి, ఐదు డెబ్బై ఐదుకి ఇస్తామమ్మా మేము హోల్సేల్గా. మీరు తప్పనిసరిగా వచ్చి మాకు వచ్చిన షాప్ చూసి వెళ్ళవలసింది కోరుతుంది.